KTV RK news కి స్వాగతం. నాయీ బ్రాహ్మణులకు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే మేలు జరిగిందని, వైసీపీ పాలనలో కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయి కూడా వెదల్చకుండా వారికి మొండి చేయి చూపారని టీడీపీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్ విమర్శించారు. నాయీ బ్రాహ్మణ సాధికారక సమితి ఇతర నాయకులతో కలిసి మంగళవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జగన్ ప్రభుత్వం చేదోడు పథకం కింద 2,50,000 మందికి ఇవ్వాల్సి ఉండగా సుమారు 25 నుంచి 30 వేల మందికి ఇచ్చి మిగతా 1,75,000 మందికి మొండి చేయి చూపారని మండిపడ్డారు. ఇటీవల ఎంపీ మార్గాని భరత్రామ్ నాయీ బ్రాహ్మణుల సమావేశానికి హాజరై ఆదిరెడ్డి కుటుంబాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారని తప్పుపట్టారు. నాయీ బ్రాహ్మణుల గురించి మాట్లాడే అర్హత భరత్కు లేదన్నారు. నాయీ బ్రాహ్మణులకు ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి వాసు ఎప్పుడూ అండగా నిలిచారని గుర్తు చేశారు. టీడీపీ ప్రభుత్వం 2014 నుంచి 2019 వరకు ఫెడరేషన్ ద్వారా 144 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని, ఆదరణ పథకం కింద 2017-18లో 78 కోట్ల రూపాయలు విలువైన ఉపకరణాలు అందజేసిందని, బీసీ కార్పొరేషన్ ద్వారా 1,00,000 సబ్సిడీ, 1,00,000 రుణం అందజేసేవారని దాస్యం ప్రసాద్ వివరించారు. వారి వృత్తి నైపుణ్యం పెంచేందుకు శిక్షణ తరగతులు నిర్వహించేవారని అన్నారు. నాయీ బ్రాహ్మణులకు సంగీత పాఠశాలల అవకాశాల కోసం టీడీపీ ప్రభుత్వం జీవో ఇస్తే వైసీపీ ఆ జీవోను పక్కన పడేసిందని మండిపడ్డారు. నాయీ బ్రాహ్మణులను ఎంపీ భరత్ ఉద్దేశించి ఏమీ లేదని, ఆదిరెడ్డి కుటుంబం అండగా చేదోడు వాదోడుగా ఉందని చెప్పారు. దేవాదాయ శాఖ ట్రస్టులో నాయీ బ్రాహ్మణులను సభ్యులుగా నియమించాలని గవర్నర్ జీవో జారీ చేశారు తప్ప వైసీపీ ప్రభుత్వం అసెంబ్లీలో, మండలిలో తీర్మానాలు చేయలేదని, టీడీపీ ఒత్తిడి చేయడంతో సభ్యులుగా నియమించారని చెప్పారు. క్షౌరశాలల వద్ద చెత్త పన్ను 150 రూపాయల నుంచి 200 రూపాయలు వసూలు చేస్తున్నారని, టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి రాగానే ఆ పన్ను రద్దు చేయిస్తామని ఆదిరెడ్డి వాసు చెప్పారని తెలిపారు. షాపుల వద్ద ఎల్ఈడి బోర్డులు ఏర్పాటు చేసుకుంటే తొలగిస్తున్నారని, వాటిని కూడా కొనసాగిస్తామని వాసు హామీ ఇచ్చారన్నారు. తమకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పెద్దపీట వేస్తామని టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసు చెప్పారని తెలిపారు. ఆదిరెడ్డి వాసు నాయీ బ్రాహ్మణ మేనిఫెస్టో ప్రకటించారని, వైసీపీకి అలా ప్రకటించే దమ్ముందా అని దాస్యం ప్రసాద్ ప్రశ్నించారు. అందుకే ఆదిరెడ్డి వాసు విజయానికి తామంతా కృషి చేస్తామని స్పష్టం చేశారు. విలేకరుల సమావేశంలో టీడీపీ సాధికారిక సమితి నగర అధ్యక్షుడు అలజంగి దేవుడు, రాష్ట్ర సభ్యుడు కోటిపల్లి చంద్రశేఖర్, నగర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి కందికొండ ఆనంద్, నాయీ బ్రాహ్మణ సాధికారిక సమితి జిల్లా సభ్యులు కోరుపల్లి నాగేశ్వరరావు, పెండ్యాల నాగేశ్వరరావు, నగర తెలుగు యువత కార్యదర్శి తాడి దుర్గాప్రసాద్, టీడీపీ నాయి బ్రాహ్మణ నాయకులు జామి ప్రసాద్, పెండ్యాల ఉమా మహేష్, పాల్వలస లోకేష్, నాయీ బ్రాహ్మణ సాధికారిక సమితి నగర ప్రధాన కార్యదర్శి బర్ల రాంబాబు, గన్నిరెడ్డి కనకరాజు, పొన్నాడ కుమారస్వామి, పదివలస దాలిబాబు, కోరుపల్లి నాగసాయి, లావేటి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత నాయీ బ్రాహ్మణులకు జరిగినటువంటి చేసినటువంటి మంచి కోసం మాట్లాడాలి, జరిగిన అభివృద్ధి కోసం మాట్లాడాలి, చేసినట్టు అభివృద్ధి కోసం మాట్లాడాలి, ఎన్ని వందల కోట్లు కేటాయించారో దానిపైన మాట్లాడాలి. ఇవేమి కాకుండా ఆదిరెడ్డి కుటుంబాన్ని విమర్శించడమే ఆయన పనిగా ధ్యేయంగా పెట్టుకున్నాడు. అసలు నాయీ బ్రాహ్మణుల కోసం మాట్లాడతాక మీకు ఏ అర్హత ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ భరత్రామ్ను ప్రశ్నిస్తా ఉన్నారు. 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు మీరు, ఒక్క రూపాయి ఈ రోజున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మార్గాని భరత్రామ్, నీ పార్టీ తరఫున నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాం, ఒక్క రూపాయి కార్పొరేషన్కు ఒక్క రూపాయి కేటాయించినటువంటి దాఖలాలు మీ ప్రభుత్వానికి ఉందా? చేదోడు పథకం అన్నారు. చేదోడు పథకం ద్వారా ఈ రాష్ట్రంలోని సుమారు 2,50,000 మంది పైబడి ఉన్నారు నాయీ బ్రాహ్మణ కులవృత్తిదారులు. నీవు ఎంతమంది కేటాయించావయ్యా ఈ చేదోడు పథకం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో అంటే ఒక 25,000 నుంచి 35,000 మందిలో కేటాయించారు. మిగతా 1,70,000 మందికి కూడా ఈ చేదోడు పథకం మొండి చేయిగా చూపించింది నీ ప్రభుత్వం. ఇంకా ఏ రకంగా మీరు నాయీ బ్రాహ్మణులకు మీరు మంచి చేశారు? మేము ఖచ్చితంగా చెప్పగలం, తెలుగుదేశం పార్టీలో 99%, 99% నాయీ బ్రాహ్మణులకు మంచి జరిగింది. 2014 నుంచి ఏదైతే ప్రభుత్వం నవ్యాంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారో 19 వరకు కూడా కొనసాగారో, 2019 నుంచి 2014 నుంచి 19 వరకు కూడా ఫెడరేషన్ ద్వారా 145 కోట్ల రూపాయలు 145 కోట్ల రూపాయలు ఫెడరేషన్ ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. 2017-18లో ఆదరణ 2 పథకం ద్వారా 78 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నాయీ బ్రాహ్మణులకు కావలసినటువంటి పనిముట్లు ఏర్పాటు చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. అది కాకుండా బీసీ కార్పొరేషన్ ద్వారా అర్హత కలిగినటువంటి నాయీ బ్రాహ్మణులకు 1,00,000 రూపాయల సబ్సిడీ, 1,00,000 రూపాయల లోను కలిపి 2 లక్షల రూపాయలు వచ్చినటువంటి దాఖలాలు చాలా మందికి ఉన్నాయి.
అలాగే నాయి బ్రాహ్మణులకు కులవృత్తిలో డెవలప్మెంట్ చెందాలి, వృత్తిలో నైపుణ్యం చెందాలన్నటువంటి ఆలోచనతోటి శిక్షణా తరగతులు కూడా ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే. అలాగే వాయిద్య కళాకారుల కోసం సంగీత పాఠశాలలు కేటాయిస్తూ 3 సంగీత పాఠశాలలకు ఒక జీవో రద్దు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవోను పక్కన అడేసింది. ఇంకా నాయీ బ్రాహ్మణులకు ఏ విధంగా మంచి చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోని, నాయీ బ్రాహ్మణులకు ఒరిగింది ఏంటి, చేసింది ఏంటని స్థానికంగా ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడు ఎంపీ భరత్రామ్ను క్వశ్చన్ చేస్తా ఉన్నాం. మరలా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో ఉద్ధరించేస్తారని హామీలు ఇస్తా ఉన్నారు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, రాజమహేంద్రవరం నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ తరఫున నాయీ బ్రాహ్మణులకు అండగా నిలిచినటువంటి నాయకుడు, నాయీ బ్రాహ్మణులకు చేదోడుగా ఉన్నటువంటి నాయకుడు, నాయీ బ్రాహ్మణులకు వెన్నుగా ఉన్నటువంటి నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, ఆదిరెడ్డి వాసు గారు, ఆయన తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారు. మేము గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం ఈ రోజున ఆయన గెలుపు కోసం నాయీ బ్రాహ్మణుల తరపున మేము అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నాము. ఆయన గెలుపు తథ్యం. రేపన్న రోజున సార్వత్రిక ఎన్నికలు అయిన వెంటనే ఆయన శాసనసభకు వెళ్ళబోతున్నాడని కూడా చాలా గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. దానిలో భాగంగా గత 2 నెలల నుంచి కూడా రాజమహేంద్రవరం నగరంలో ఉన్నటువంటి ప్రతి నాయి బ్రాహ్మణ కుర్రొత్తు షాపుల వద్దకు వెళ్ళి మేము తెలుగుదేశం పార్టీలో జరిగిన అభివృద్ధి కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి అన్యాయాల కోసం ఎప్పటికప్పుడు నాయి బ్రాహ్మణులకు వివరించాం. ప్రతి ఒక్కరు కూడా మేలుకొన్నారు. ఈసారి వచ్చేది తెలుగుదేశం పార్టీ, గెలిచేది తెలుగుదేశం పార్టీ, గవర్నమెంట్ ఫామ్ చేసేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అని ప్రతి ఒక్కరూ నాయీ బ్రాహ్మణులు అందరూ కూడా స్వాగతిస్తా ఉన్నటువంటి పరిస్థితి. దానిలో భాగంగా రాజమహేంద్రవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులకు ఒక మేనిఫెస్టోల్, ఒక చిన్నపాటి మేనిఫెస్టోల్ రిలీజ్ చేస్తారు ఆదిరెడ్డి వాసు గారు. దానిలో భాగంగా ఏదైతే నాయి బ్రాహ్మణులకు ఆదిరెడ్డి అభయం, ఎస్ ఇన్నాళ్ళు ఆదిరెడ్డి కుటుంబం నాయి బ్రాహ్మణులకు అండగానే నిలబడింది, ఇక మీద కూడా నిలబడబోతుందా అనడానికి ఏమాత్రం సంకోచం లేదు. దానిలో భాగంగా రాజమహేంద్ర అర్బన్ నియోజకవర్గం ఎండోమెంట్ పరిధిలో గల దేవాలయాల్లో ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా నియమించేందుకు అధికారంలోకి రాగానే కార్యాచరణ చేపట్టడం, నాయి బ్రాహ్మణులకు ప్రాధాన్యత కల్పిస్తూ. రెండో అంశం, రాజమహేంద్రవరం అర్బన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి నాయి బ్రాహ్మణ షాపుల వద్ద చెత్త పన్ను కడతా ఉన్నారు. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత చరిత్రలో ఏనాడు లేని విధంగా చెత్త పన్ను కూడా పన్నేసి సుమారు 150 నుంచి 200 రూపాయలు మా యొక్క నాయి బ్రాహ్మణుల షాపుల వద్ద నుంచి దోచేస్తా ఉన్నారు. దానిని అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ యొక్క చెత్త పన్నును నిలిపివేయదలుచుకున్నారని చాలా స్పష్టంగా ఈ మేనిఫెస్టోలో పొందుపరుచున్నారు. అలాగే రాజుకుంటూ ఉంటుంటే మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది వచ్చి వాటిని తొలగించు, పర్మిషన్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నట్టు పరిస్థితి. వాటిపైన కూడా తక్షణమే స్పందించి అధికారంలోకి రాగానే ఎల్ఈడి బోర్డులు పెట్టుకోవడానికి అవకాశాలు కల్పిస్తూ ఒక రూపాయి ఖర్చు లేకుండా మా సొంత డబ్బులతో స్వయంగా మేము పెట్టుకునే అవకాశాన్ని కూడా అక్కడ కల్పిస్తాకే వాసు గారు మేనిఫెస్టోలో పొందుపరిచారు. రాజమహేంద్రవరం నియోజకవర్గం పరిధిలో గల నాయీ బ్రాహ్మణ రాష్ట్ర కార్పొరేషన్ ద్వారా అధిక సంఖ్యలో రాజమహేంద్రవరానికి నిధులు కేటాయించే దిశగా ముందుకు వేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఇలాగా నాయీ బ్రాహ్మణులకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పెద్దపీట వేయడానికి రాజమహేంద్రవరంలో ఆదిరెడ్డి వాసు గారు ముందంజలో ఉన్నారనడానికి మేము గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాం, ఈ రోజున మీకు ఏమైనా సత్తా ఉంటే నాయీ బ్రాహ్మణులకు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయండి. మీరు చేసే సత్తా ఉందా? దమ్ముందా? నాయీ బ్రాహ్మణులు మీటింగ్ వస్తారు, నాయీ బ్రాహ్మణులు ఏదో ఉద్ధరించినట్టు మాట్లాడతారు. మేడు పండు చూడు మేలునై ఉండ, పొట్ట విప్పు చూడు పురుగులు ఉండ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు అలాగున్నాయి. మేడు పండు ఏదో పైకి డాబులు చెప్తా ఉంటారు, లోతుకంటే వెళ్తే ఏముండదు మ్యాటర్ దాంట్లో. అలాగుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాగే నాయి బ్రాహ్మణులకు ట్రస్ట్ బోర్డుల్లోని తిరుపతి దేవస్థానం కానించి చిన్న దేవస్థానాల వరకు కూడా మేమే వేసేసామని చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీరు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఏ రోజైనా మీరు తీర్మానం చేశారా? అది మీరు చేయలేదే. ట్రస్ట్ బోర్డు నెంబర్లుగా వేయమని గవర్నర్ రాజముద్ర వేసి నేరుగా మీ ప్రభుత్వానికి పంపించింది. దేవాలయాలలో దేవుడు సేవకు అతి సమీపంగా దగ్గరగా ఉంటున్నటువంటి నాయీ బ్రాహ్మణులకు ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా అవకాశం మీరు కల్పించండి, వారిని నియమించండి అని గవర్నర్ గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేశారు. ఆ విషయాన్ని మీరు మరిచి, ఆ విషయాన్ని మీరు పక్కనెట్టేస్తే తెలుగుదేశం పార్టీ నాయీ బ్రాహ్మణ సాధికారిక సమితి తరపున రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లోని మీడియా సమావేశాలు పెట్టి మేము మీ ప్రభుత్వాన్ని వెంటాడితే తప్పక మీరు నాయీ బ్రాహ్మణ ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా వేశారు మీరు. అది కూడా తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని పరుగులెట్టిస్తేనే మీరు ఆ పని చేయగలిగారు. మీ సొంతంగా నాయీ బ్రాహ్మణుల మీద వలమారిపోయిన పిరాన్ని గురిపోయి మీరు ప్రేమ చూపించలేదు. మీరు నిజంగా నాయీ బ్రాహ్మణులు గుర్తించుండులో ఉంటే కార్పొరేషన్కి ఎప్పుడో నిధులు కేటాయిద్దరు. ఆ కార్పొరేషన్ లో ఉన్నటువంటి డైరెక్టర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఒక వాలంటరీ వ్యవస్థ ఎలా వాడుకుంటున్నారో మీరు అలా వాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ వల్ల ఈ కార్పొరేషన్ కానీ నాయీ బ్రాహ్మణ కులానికి కానీ నాలుగు గీసుకోవడానికి కూడా ఉపయోగం లేదనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రేపన్న రోజున 2024లో జరగబోతున్నటువంటి మే నెలలో జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనం తప్పదు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం రాబోతా ఉంది. అన్ని బీసీ కులాలతో పాటు నాయి బ్రాహ్మణులు కూడా వెలలేని అభివృద్ధిపై ముందడుగు వేయబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you so much.
సాధికార సమితి రాజమండ్రి నగర అధ్యక్షుల్ని. అలాగే ఇప్పుడు మేము ఎప్పుడు కూడా ఈ తెలుగుదేశం తరఫున ప్రచారం చేయడానికి ఎప్పుడు మేము వెనకాలలేదు. అలాగే తెలుగుదేశం తరఫున ఎప్పుడు కూడా మేము వినయ విధేయతలతోనే ఉన్నాం. తెలుగుదేశాన్ని గెలిపించాలనే మా ప్రధాన కర్తవ్యం. అలాగే రాజమండ్రిలో ఆదిరెడ్డి వాసు గారిని ఎమ్మెల్యేగా చూడాలని, తదుపరి ఆయన మంత్రిగా చూడాలని మా నాయీ బ్రాహ్మణుల కోరికను మేము తెలియజేస్తూ, మేము ఎప్పుడు కూడా ఆదిరెడ్డి వాసు గారికి సపోర్ట్గానే నాయీ బ్రాహ్మణులు అందరూ సపోర్ట్ చేస్తున్నాం. గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పెట్టారండి, వాళ్ళు తెలుగుదేశం తరఫున జిల్లా నుంచి తీసుకొచ్చి మీటింగ్లు పెట్టుకున్నారు తప్ప రాజమండ్రి అర్బన్ నుంచి ఏమీ లేదని మేము తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.